Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉప్పుతో ఏ రెండు ప్రయోగాలు చేస్తే ఇంట్లో ఉన్న negative energy మొత్తం పోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ దొడ్డుప్పుకు సంబంధించి రెండు పరిహారాలు పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారాలు పాటిస్తే ఇంట్లో ఎంత భయంకరమైన negative energy ఉన్నా సరే, ఇంటికి ఎంత తీవ్రమైన నరఘోష దృష్టి దోషం ఉన్నా సరే వాటన్నిటినీ తొలగింపజేసుకోవచ్చు. వాటిల్లో మొట్టమొదటి ప్రయోగం ఏంటంటే, మంగళవారం రోజు లేదా శనివారం రోజు ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళలో దొడ్డుప్పు వేసి స్పూన్తో మొత్తం కలపండి. చాలాసేపటి వరకు స్పూన్తో కలిపి ఆ దొడ్డుప్పు కరిగిన తర్వాత ఆ గాజు గ్లాసులో ఉన్నటువంటి ఉప్పు నీళ్లు మీ ఇంట్లో ఏదైనా మూల ఉంచండి. ఇరవై నాలుగు గంటల పాటు ఆ గాజు గ్లాసు మీద మూత ఉంచి అలాగే ఉంచండి. ఆ గాజు గ్లాసులో ఉన్న నీళ్లు రంగు మారిపోతే మాత్రం మీ ఇంట్లో negative energy ఉన్నట్లుగా అర్థం చేసుకోండి. రంగు మారకపోతే negative energy లేనట్లుగా తెలుసుకోండి. రంగు మారితే ఆ నీళ్లు సింకులో పారబోయండి, మొక్కల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పారబోయకూడదు. negative energy పోగొట్టుకోవటానికి రోజు ఈ ప్రయోగం చేసుకోవచ్చు. అయితే మంగళవారం రోజు కానీ శనివారం కానీ ఈ పరిహారం చేస్తే విశేషంగా కలిసి వస్తుంది. వీలైనన్ని సార్లు ఈ పరిహారం చేయండి. మంగళవారం, శనివారం వీలైనప్పుడల్లా గాజు గ్లాసులో నీళ్లు తీసుకోవటం, దొడ్డుప్పు వేయటం, స్పూన్తో కలపటం, మూత పెట్టడం, ఇంట్లో ఒక మూల ఇరవై నాలుగు గంటల సేపు కదల్చకుండా ఉంచటం. నీళ్లు రంగు మారితే ఈ ప్రయోగం తరచుగా చేయండి. రంగు మారటం ఆగిపోతే ఇంట్లో negative energy పోయినట్లుగా గుర్తించండి. అలాగే ఇంట్లో negative energy పోగొట్టే రెండో ప్రయోగం ఏంటంటే, మంగళవారం రోజు మీ ఇంట్లో మెయిన్ హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లో ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి ఈ నాలుగు దిక్కుల్లో కూడా వైట్ పేపర్స్, తెల్లటి కాగితాలు ఉంచి వాటి మీద తమలపాకులు ఉంచి ఒక్కొక్క తెల్ల కాగితం మీద రెండు తమలపాకులు ఉంచాలి. ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి నాలుగు దిక్కుల్లో కూడా వైట్ పేపర్స్ ఉండాలి. వైట్ పేపర్ మీద రెండు తమలపాకులు ఉండాలి. ఆ తమలపాకుల మీద దొడ్డుప్పు పోయండి. ఒక గుప్పెడు దొడ్డుప్పు పోసి ఇంట్లో డోర్లన్నీ మూసేసేయండి. హాల్ డోర్స్, కిటికీలు అన్నీ మూసేసేయండి. ఒక గంట సేపు అలాగే ఉంచండి. గంట సేపు అలాగే ఉంచిన తర్వాత మీ ఇంట్లో ఉన్న negative energy మొత్తం ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి ఈ నాలుగు దిక్కుల్లో తమలపాకుల మీద ఉన్నటువంటి దొడ్డుప్పు లాగేసుకుంటుంది.
కాబట్టి గంట తర్వాత తలుపులు కిటికీలు తెరిచి ఈ తమలపాకుల మీద దొడ్డుప్పు ఉంది కదా, అవన్నీ కాగితాల మీద ఉన్నాయి కదా, ఆ కాగితాలు తీసుకుని ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి బయటికి వెళ్ళి దూరంగా పారేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి. ఇది దొడ్డుప్పుకు సంబంధించిన రెండో ప్రయోగం. ఈ ప్రయోగం కూడా వీలైనప్పుడల్లా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న negative energy మొత్తం పోతుంది. ఉప్పుకు సంబంధించిన ఈ రెండు ప్రయోగాలు చేయండి, ఇంట్లో ఉన్న negative energy మొత్తం పోగొట్టుకోండి. దాంతోపాటుగా నరఘోష, నరపీడ, దృష్టి దోషం అన్నీ తొలగింపజేసుకోండి. మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.